నువ్వు మా షెల్లె మంజుల కలిసి నాలుగొద్దులు సెలవు పెట్టి తిరుమలకు పోయొద్దాం అనుకున్నాం. ఇదే ముచ్చట మా షెల్లె మంజులకు చెప్తే, అమ్మో నేను రానక్క, నేను గా కొండ చుట్టూ నడవలేనన్నది. నాకు కూడా అదే అనిపించింది. కొండ ఎక్కేదానిక ఓగెత్తు, దాని మీద తిరిగింది ఇంకో ఎత్తుంటది మరి. కానీ ఇన్నొద్దులు మా మంజుల లెక్కనే నడిచేతందుకు తిప్పలైతదనుకొని ఎంకన్న కొండ మీదికి పోలేనోళ్ళుంటే ఇక గిప్పటి సంది అటువంటి తిప్పలేం లేదు, దర్జాగా పోవచ్చు. ఎందుకంటే.
తిరుమల ఎంకన్న భక్తులకు తిప్పల వాసినట్టే ఇక ఇప్పటి సంది. బస్సుల కొరకు పడిగాపులు కాసేటి తిప్పలేం ఉండదు ఇక. ఎందుకంటారా, తిరుమల తిరుపతి కొండ మీదకి వచ్చిన భక్తులు ఎక్కి తిరిగేతందుకు కొత్త బస్సులు పెట్టిరు ఆంధ్ర ఆర్టీసోళ్ళు. అవు ఇగో గీయేగా బస్సులు. టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సారు కొబ్బరికాయ కొట్టి ఆరతి బట్టి పచ్చ జెండా ఊపుడే ఆలస్యం, బస్సులు సాలైనాయి. ఒకటి కాదు రెండు కాదు ఇరవై బస్సులు, అన్ని కరెంటు బస్సులే. పెట్రోల్ బస్సులు డీజిల్ బస్సులు అయితే పొగ ఎక్కువ వస్తుంది, పబ్లిక్ కు తిప్పలైతుంది అనుకున్నట్టున్నారు కావచ్చు. అందుకనే కరెంటు బస్సులు తిప్పేటి ఇగిలం చేసిర్రు. ఒక గీ కరెంటు బస్సులే మొత్తం మూడు వందల ట్రిప్పులు తిరుగుతాయట. అంటే మూడు నాలుగు నిమిషాలకు బస్సు వస్తుంది అన్నట్టే.
ఒక ఇరవై బస్సుల్ని ఏపీఎస్ఆర్టీసీ ఎలక్ట్రానిక్ వెహికల్ బస్సెస్ని తిరుమల తిరుపతిలో రెగ్యులర్గా రన్ చేసే వెహికల్ని తిరుమల లోపల కూడా రన్ చేయడానికి డిసైడ్ అయ్యారు.
మళ్ళా కిరాయి గిట్ట ఏమన్నా తీసుకుంటారేమో అనుకునేరు, అదేం లేదటనోళ్ళు పుక్కట్లనే తిప్పుతారట. కరెంటు బస్సులు మూడు వందల ట్రిప్పులు తిరిగితే ఇంతకు మునుపు తిరిగేటి బస్సులు ఇంకో ఎనభై ట్రిప్పుల వరకు ఎక్కువ తిరుగుతాయట. అన్ని కలిపి ఓ మూడు వందల ఎనభై ట్రిప్పులు తిరుగుతాయి అంటుండు సారు. అంటే ఇక ఇప్పటి సంది తిరుమల తిరుపతి కొండ మీదికి పోయేటి భక్తులకు బస్సుల తిప్పలు లేనట్టే. ఈ వార్త చూసినాక ఇన్నొద్దులు కొండ మీద తిరగలేక తిప్పల పడ్డోళ్ళు ఇక ఇప్పటి సంది ప్రయాణం కడతారు కావచ్చు పో. కానీ తిరుపతి కొండ మీద ఫ్రీ బస్సులు పెట్టుడుతోని భక్తుల మురిపమే చిన్నగా లేదబ్బా.